Hello guys, welcome to Altech Construction Equipments. ఈరోజు మనం చూపిస్తుంది bar cutting machine C40 6mm నుండి 32mm dia వరకు కట్ చేయవచ్చు. With Crompton motor, L&T starter, with 1 year warranty at site all over Telangana region. 6mm నుండి 32mm వరకు మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. దీనిలో అడ్జస్ట్మెంట్ ఉంటుంది. 6mm నుండి 20mm వరకు ఒక సెట్టింగ్, 20mm నుండి 32mm వరకు ఒక సెట్టింగ్. సార్ రాడ్ పట్టుకురండి. ఈ రాడ్ పెట్టిన తర్వాత ఈ వైపు మనం కొద్దిగా సపోర్టింగ్ గుంజి క్లచ్ గుంజాలి. క్లచ్ అంటే లివర్. ఒక లివర్ గుంజితే లోపల నుండి బ్లేడ్ వచ్చి కడిస్తుంది. మనం ఎన్నిసార్లు గుంజితే అన్నిసార్లు ఈజీగా కట్ అవుతుంది. లోపల నుండి ఒక బ్లేడ్ వస్తుంది, ఇంకో బ్లేడ్ టచ్ కట్ అవుతుంది. ఎంత పెద్ద పొడవు అయినా సరే రాడ్ 6mm నుండి 32mm వరకు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫర్దర్గా మీకు ఏదైనా సర్వీస్ కావాలన్నా కూడా, any kind of old machines అయినా కానీ మా దగ్గర సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ మీద కాల్ చేయండి. Thank you.